తెలంగాణలో కులగణన సర్వే తప్పులు తడికగా ఉందని ఆరోపించారు బీజేపీ ఎంపీ r krishnaiah. Telangana సర్కార్ బీసీలను చిన్నచూపు చూస్తుందని మండిపడ్డారు. రాష్ట్రంలో 4 కోట్ల మంది జనాభా ఉంటే 3.5 కోట్లుగానే చూపించారని ఆరోపించారు కృష్ణయ్య. తమిళనాడు మాదిరిగానే తెలంగాణలోనూ బీసీలకు 50% రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు ఆయన. బీసీలకు అన్యాయం జరుగుతుంటే ఊరుకోబోమన్నారు.
లోపల అనేక లోపాలున్నాయి, అవకతవకలు జరిగినాయి, వాటిని సరిదిద్దాలని మొన్ననే 4 రోజుల కింద బీసీ సంక్షేమ శాఖ మంత్రి బీసీ సంఘాల నాయకులతో చర్చలు జరిపితే మేము చెప్పాం, మీ లెక్కలన్నీ తప్పుల తడక. రాష్ట్ర జనాభా 4 కోట్లకు పైగా ఉంటే 3,55,00,000 అని తేల్చారు మీరు. మన దగ్గర కూడా తమిళనాడు మాదిరిగా అసెంబ్లీలో చట్టం పెట్టి కేంద్రానికి సిఫార్సు చేసి, కాబట్టి ప్రభుత్వం వెంటనే ముఖ్యమంత్రి గారు మీన మేషాలు లెక్క పెట్టకుండా మీరు రిజర్వేషన్లను తగ్గిస్తే 42% పెంచకపోతే రాష్ట్రంలో సమరమే జరుగుతుందని చెప్పి హెచ్చరిస్తున్నాం.
కుంభమేళాకు వెళ్లిన కొందరు తెలుగు యాత్రికులు.